ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ NANI వేగూరు. ఈ రోజు అయితే కందికూరు గ్రామం నుంచి రెండు ఫార్మర్స్ పేర్లకు వచ్చారు. ఫార్మర్స్ పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. సేల్స్ సర్వీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకేమైనా స్పేర్లు కానీ బ్యాటరీ స్పేర్లు కానీ ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్. Thank you.
మార్కెట్లో చాలా స్ప్రేయర్స్ ఉంటాయండి, కానీ మేము కొన్ని స్ప్రేయర్స్ మాత్రమే సేల్ సర్వీస్ చేస్తాం. ఎందుకంటే కస్టమర్ నుంచి మాకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా, మా సైడ్ నుంచి కూడా కస్టమర్కి ఏ ప్రాబ్లం రాకుండా అనేది రెగ్యులర్గా చూసుకుంటాము. ఎందుకంటే కొందరు కొబ్బరి మొక్కలకి, కొందరు కోకోకి, వరి, మొక్కజొన్న అలా సీజన్ వైజ్ రెండు మూడు పంటలు పండిస్తారండి. దానివల్ల ఏమిటంటే స్ప్రేయర్కి ఎక్కువ వర్కింగ్ ఉంటుంది. సో దాన్ని మైండ్లో పెట్టుకుని ఇచ్చేటప్పుడు మంచి స్ప్రేయర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కోకో, కొబ్బరి తోటలు లాంటివి కొట్టేటప్పుడు కొంచెం ప్రెజర్ ఎక్కువ పెట్టి ఇంజిన్ ఎక్కువసేపు అనేది హీట్ వస్తూ ఉంటుంది. అలాంటి హీట్ కంట్రోల్ ఉన్న స్ప్రేయర్ల వరకే మేము సేల్ చేస్తాము. మెయిన్ ఇంకోటి ఏంటంటే వాటర్ అన్ని స్ప్రేయర్లు ఒక ప్రెజరే మెయింటైన్ చేయవు, ఒక్కో స్ప్రేయర్కి వాటర్ కొంచెం తక్కువ ఉంటుంది. సో అది మైండ్లో పెట్టుకుని ఒరిజినల్ ఇత్తనం ఉన్న స్ప్రేయర్ల వరకే మేము ప్రిఫర్ చేస్తాము. అంతేకాకుండా ఎక్కువ వ్యవసాయం చేసేటప్పుడు పెట్రోల్ అనేది కూడా ఎక్కువ తాగుతూ ఉంటుంది. సో దాని గురించి కూడా వాల్బ్రో కార్బొరేటర్ ఉన్న స్ప్రేయర్లు అయితే మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. కొందరు రెంట్ పర్పస్ కొడతా ఉంటారండి, ఎకరానికి మూడు వందలని మూడు యాభై అని అలా తీసుకుంటారు. వాళ్ళు కూడా ఆయిల్ అనేది కొంచెం తక్కువ తాగేది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు కొంచెం ఎక్కువ వ్యవసాయం కొట్టడానికి వెళ్తారు కాబట్టి దాని గురించి కూడా పామర్ స్ప్రేయర్స్ అని ఇంకా కొన్ని రెండు మూడు రకాల మోడల్స్ ఉన్నాయి. ఆ స్ప్రేయర్లు అయితే ప్రిఫర్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా చిన్న రిపేర్ వస్తే ఎంబటే సాల్వ్ అయ్యే స్ప్రేయర్లు అయితే ఇస్తాము. కొన్ని స్ప్రేయర్స్ ఉన్నాయండి, యూజ్ చేసినంత వరకు బాగానే ఉంటాయి. ఏదైనా రిపేర్స్ పర్పస్ ఇప్పదీస్తే మాత్రం ఆ స్ప్రేయర్లు అనేది మళ్ళీ బాగు చేయడం ఉండదు. స్పేర్ పార్ట్స్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో దాని గురించి మాత్రం స్ప్రేయర్లు అనేది కొన్ని సెలెక్ట్ చేసి అమ్మడం జరుగుతుంది. మీకేమైనా స్ప్రేయర్స్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మాకైతే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా ఉంది. నవత, ఏఎన్ఎల్ అలా ట్రాన్స్పోర్ట్లు కూడా మేము వేస్తాము. మీరు రేట్ కంపేర్ చేసినా బయట షాపుల మీద మా దగ్గర కొంచెం తక్కువగా ఉంటుందండి. ఆర్డర్ కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. Thank you.